ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని చౌరస్తాలో రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా వనపర్తి జిల్లా మాజీ జడ్పీ వైస్ చైర్మన్ బామన్ గౌడ్ మాట్లాడుతూ నిండు అసెంబ్లీ సాక్షిగా మహిళా బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రైతు బంధు పథకం అమలు చేయలేక అసెంబ్లీని పక్కదారి పట్టించేందుకే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. అనంతరం cm revanth reddy దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి ప్రయత్నం చేయగా పోలీసులు అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మన టీఆర్ఎస్ పార్టీ నాయకుడు మహిళల పట్ల దురుసుగా మాట్లాడి అగౌరవపరిచిన సంగతి మనకంతా తెలుసు. నిన్న సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత పద్మారెడ్డి గారిని అవమానంగా మాట్లాడిన సంగతి మనకంతా తెలుసు. దాని గురించే ఈరోజు బేషరతుగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి స్థాయి దిగజార్చి ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు. ఆయన స్థాయి ఏంది? ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నాడు అనుకుంటున్నారా, లేదా ముఖ్యమంత్రి ఉన్నా అనుకుంటున్నారా? అర్థం కావడం లేదు. ఈరోజు నిజంగా చెప్పాలంటే ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిన అయిపోయిన తర్వాత ఈరోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళని గౌరవించాల్సిన అవసరం ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉండాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఉందో ఆయన చెప్పిన హామీలు ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నావో ఆ తుంగలో తొక్కి పాడేసి ఏ ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చకుండా ఈరోజు లక్ష రూపాయల మాట ఒకటి ముందర పెట్టుకొని రైతు బంధుని ఇలా మోసం చేసి రైతు బంధు చేయకుండా ఇలా రుణమాఫీ చేసిన సంగతి మనకు అంతా తెలుసు. కనుకనే ఈరోజు ఇలా రేవంత్ రెడ్డి గారు మీకు చెప్తున్నాం, ఈరోజు రాష్ట్రంలో ప్రధానంగా ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో ఇలా టీఆర్ఎస్ పార్టీ బలమైన పార్టీ అని ఇలా తెలియక
పీఠం అదే ఆడపడుచులు మళ్ళీ దించే సమయం వస్తుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో ప్రజలు బాగా గమనిస్తా ఉన్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మళ్ళా మీకు వ్యతిరేకంగా తీర్పించే సమయం వస్తుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఐకమత్యంతో ఉండి ఏ పోరాటం పిలిపించినా తప్పనిసరిగా పోరాటంలో సిద్ధమై ఉండాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మహిళలకు, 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 C M, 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 C M. జై telangana, జై telangana. సీఎం.